ఇంట్లో దోశ ఇడ్లీ లేనప్పుడు మంచిగా గుర్తొచ్చేది ఉప్మానే కదా. సో tasty ga ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని అది ఇలా వేగినంత వరకు ఉంచుకోండి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వేరుశెనగ గుండ్లు, అది కొంచెం వేగిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, కరివేపాకు వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో ఇలా వేసి టమాటో కూడా మెత్తగా మగ్గేలాగైతే వేయించుకొని ఇప్పుడు ఒక గ్లాసు గోధుమ రవ్వకి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను. సో ఇలా వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని సాల్ట్ అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వ అయితే ఇందులో వేసేయండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే మనకైతే గోధుమ రవ్వ ఉప్మా చాలా tasty ga అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.